నాగర్ కర్నూల్ బిజెపి పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నాగర్ కర్నూల్ అసెంబ్లీ ఇంచార్జ్ దిలీపాచారి గారు మాట్లాడుతూ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి మీద జరిగినటువంటి IT దాడుల్లో భాగంగా బీజేపీ పార్టీ మీద అనవసరంగా నింద మోపుతున్నారన్నారు. చట్టానికి ఎవరు చుట్టం కాదు, తన పని తాను చేసుకుంటూ పోతుందని అన్నారు. దీనికి ఎవరు అతిథులు కారు. భూ కబ్జాలు, నల్లమట్టి దందా ద్వారా ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి అవినీతిగా అక్రమంగా సంపాదించిన ఆస్తి దాదాపుగా 2000 కోట్ల రూపాయలకు పైగా మాకు తెలిసిన సమాచారం అని తెలిపారు. నేను కడిగిన ముత్యంలా బయటకు వచ్చానని సోషల్ మీడియాలో అబద్ధాలు చెప్పుకుంటూ చక్కర్లు కొడుతున్నారన్నారు. ఇలా అబద్ధాలు చెప్పుకోవడానికి సిగ్గుండాలని, అక్రమ సొమ్మును జాతీయం చేయాలని కోరారు. ఈ సొమ్మును నాగర్ కర్నూలు ప్రజలకు పంచితే కుటుంబానికి 1,00,000 రూపాయలు వస్తాయని దిలీపాచారి అన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ భాస్కర్ రెడ్డి, కోశాధికారి యుగేందర్ రావు, వివిధ మోర్చాల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్య విషయం నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే, అవినీతి ఎమ్మెల్యే, నల్లమట్టి దొంగ మర్రి జనార్దన్ రెడ్డి గారి నిజస్వరూపం నాగర్ కర్నూల్ ప్రజలందరికీ తెలుస్తుంది. గడిచిన 3 రోజుల నుంచి కేంద్ర ప్రభుత్వ సంస్థ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు తనపైన, తన సంస్థలపైన, తన బినామీలపైన జరుగుతున్న దాడులు, వాటి గురించి స్పందన ఒక విధంగా దొంగతనం చేసిండ్రు, అడ్డంగా దొరికిపోతున్నారు. మళ్ళీ ఈరోజు బయటకు వచ్చి ప్రజల ముందుకు వచ్చి కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చినామని చెప్పి ఏదో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఇది కాదు అసలు విషయం. ఏంటంటే నాగర్ కర్నూల్ ఎమ్మెల్యే ఈ నల్లమట్టి దొంగ మర్రి జనార్దన్ రెడ్డి చేసిన అక్రమాలు, అవినీతి అంతా ఇంత కాదు. కనుకనే ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు చాలా పకడ్బందీగా వచ్చి వారిపైన అన్ని రకాలుగా విచారణ ప్రారంభించారు. రాబోయే రోజులలో మేము ఏదైతే ఇన్నాళ్ళు చెప్పుకుంటూ వచ్చినామో, భారతీయ జనతా పార్టీ ఏదైతే చెప్పిందో అది జరగబోతుంది. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి జైలుకు పోవడం ఖాయంగా మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ఈయన చేసిన అవినీతి అంతా ఇంత కాదు. కొన్ని వేల కోట్ల రూపాయలు దోచుకొని ఈరోజు ప్రజల ముందరకు వచ్చి మళ్ళీ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నాడు. కనుక భారతీయ జనతా పార్టీ ఒకటే చెప్తా ఉంది, మర్రి జనార్దన్ రెడ్డి గారి అక్రమ సంపాదన మొత్తం అవినీతిమయం. ఆ సంపాదన మొత్తాన్ని కూడా జాతీయం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.